V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పేరుకి ధర్మస్థల, కానీ అక్కడ జరిగేది మాత్రం అధర్మం అనే చెప్పాలి. ఎంతో మంది అమ్మాయిలు, చిన్నపిల్లలు, అమ్మాయిలు, ఆడవాళ్ళు కనిపించకుండా పోయారు అని వెతుక్కున్న రోజుల నుంచి చివరికి అక్కడ అస్థికలు దొరికితే డిఎన్ఏ చేసి వాళ్ళ బాడీ అని నిర్ధారించాల్సిన పరిస్థితి వచ్చింది. 1995 నుంచి 2014 మధ్యలో జరిగిన సంఘటన ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వచ్చింది. అంతమంది అమ్మాయిల్ని అత్యాచారాలు చేసి, ఎంతమందిని మర్డర్ చేసి పూడ్చిపెట్టేయడం, లేకపోతే దహనం చేయడం, కాల్ చేయడం, ఖననం చేయడం, ఇవన్నీ చేశానని చెప్పేసి చేసిన వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చి చెప్పి నాకు రక్షణ కల్పించండి అని అడుగుతున్నారు. దీని వెనక ఎవరున్నారు? అంత మంచి ప్రాంతం, అందరూ గుడికి వెళ్ళే ప్లేస్ అలాంటిది. దీని గురించి మాట్లాడుకోవాలంటే కూడా, అంటే గుడికి వెళ్ళిన అమ్మాయిలు కనిపించకుండా పోతున్నారు అని అప్పట్లో ఆలోచిస్తే ఇప్పుడు దానికి పరిష్కారం ఇంకా రాకుండా ఉంది. ఇంకా కూడా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. మరి దాని గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రజనీ రమ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello.
నమస్తే.
నమస్తే.
ధర్మస్థల అనేది ఒక మంచి ప్లేసు, గుడి బాగుంటుంది, చూడడానికి వెళ్దాం అనుకుని ఎంతో మంది వెళ్ళుంటారు.
అవును.
అప్పట్లో అసలు కనీసం బాడీస్ కూడా దొరక్క అసలు ఏమైపోయారు తెలియక ఎంతమంది తల్లిదండ్రులు ఇదైపోయి ఉంటారు. అసలు ఎలా చూడాలి ఈ సంఘటనని?
పాపం ఆశలు కూడా వదిలేసుకున్నారు వాళ్ళు. ఏంటంటే ఏ కేసు పెట్టినా ఎవరు కేసు తీసుకుంటారు అంటే ఇదంతా కూడా ఒక రాజకీయ పరంగా జరిగింది. ఇప్పుడు 5 సంవత్సరాల పాప దగ్గర నుంచి కాలేజీకి వెళ్ళే వయసు వరకు ఉన్న అమ్మాయిలు కొన్ని వందల మంది ఇదైపోయారు అని అంటే మరి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ఆ పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది, మరి ఆ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఫిర్యాదులు చేసి ఉంటారుగా, చేసే ఉంటారు కదా. మరి ఎందుకు అంత ఆచూకీ కూడా దొరకనంత ఇదిగా ఎలా మాయం చేయగలిగారు? ఇప్పుడు అక్కడ ఒక అతను చపరాసి పనిచేసే అతను ఒక అతను ఆయన కంప్లైంట్ ఇచ్చి నన్ను గనక మీరు పర్మిషన్ ఇస్తే, నాకు మీరు సెక్యూరిటీ ఇవ్వగలిగితే నేను అన్నీ ఏది ఎక్కడుందో నేను చెప్పగలను, నేనే నా చేత్తోనే చేయించారు అంటే నాకు అనిపిస్తుంది పని మానేస్తాను అంటే కూడా బెదిరించారని ఆ మాట కూడా చెప్పాడు అతను. నన్ను బెదిరించారు, భయపెట్టారు,
నేను కనిపించకుండా పోయాను, ఇప్పుడు కొంచెం మరీ ఇంకా నా మానసికంగా నేను మైండ్ కు తీసుకోలేక బయటకు వచ్చి చెప్తున్నాను.
బయటకు వచ్చి అంటే పెద్ద అతను అయిపోయి ఉంటాడు, ఇంకా ఉద్యోగంలో నుంచి తీసేయడమా లేకపోతే ఏదో సమ్ జరిగి ఉంటుంది. అయితే మనకి 2014లో ఒక అమ్మాయి ఇట్లానే మిస్ అయితే ఆ అమ్మాయి మనకి అదృష్టవశాత్తు ఆ అమ్మాయి ఆచూకీ తెలిసింది. తెలియబట్టి ఇవన్నీ బయటకు వచ్చి ఆ అమ్మాయి మీద కేసు పెట్టారు. మరి ఇన్ని సంవత్సరాలైనా చూడండి ఆ కేసు బయటకే రాలేదు. ఇప్పుడు మీరు అన్నట్టు ఒకవేళ పెట్టినా బెయిల్ తీసుకుని బయటకు వచ్చేసి ఇంకా దర్జాగా. అంటే ఇలాంటి వాళ్ళని మన సమాజం, మన ప్రభుత్వం వాళ్ళని పోషిస్తుంది అనమాట.
ఆస్థాన కవుల్ని పోషించినట్టు ఒక చెడుని, ఒక చెడ్డ వ్యక్తుల్ని కూడా పోషిస్తుంది. గవర్నమెంట్ ఏదైనా కానీ, ఏ స్టేట్ అయినా కానీ ఇలాంటి వాళ్ళని అసలు వాళ్ళు ఎందుకు అలా ఉంచారు అనేది నాకు ఒక పెద్ద సమస్య, అదే ఒక డౌట్. వాళ్ళని అసలు బెయిలే ఇవ్వకూడదు.
కరెక్ట్.
అసలు వాళ్ళ మీద కేసు ఎవరి మీద కేసు పెట్టారు అది కూడా మనకు తెలియలేదు. ఇంకా వివరాలు తెలియాల్సింది ఉంది. పెట్టారు అంతవరకే, ఎవరనేది బయటికి రాలేదు.
చట్టం చూస్తూ కూర్చుంటుందా మ్యామ్ అన్ని సంవత్సరాల నుంచి?
చూస్తూ కూర్చుంది. ఏంటంటే రాజకీయ వాళ్ళు కాబట్టి, రాజకీయాలకి సంబంధించిన వాళ్ళు కాబట్టి, సంబంధించింది కాదు, వాళ్ళు పదవిలో ఉన్న వాళ్ళే అప్పుడు.
ఎస్.
ఆ పదవి యొక్క ఏమంటారు పవర్ తోటి వాళ్ళు ఇంకా గ్రూప్స్ పెట్టుకొని చేసిన పనిది. ఇప్పుడు ఒకళ్ళతో అయ్యే పని కాదు ఇది.
కాదు.
ఒకళ్ళ ఇద్దరా పదులా ఇరవైలా వందల సంఖ్యలో ఆడపిల్లల్ని ఇలా చేస్తున్నారంటే వాళ్ళు అత్యాచారం చేసే చేశారని ఇతను మనకు బయటకు వచ్చిన వర్కర్ ఒక ఆయన చెప్తున్నాడు.
అవును. అవును.
అంటే నా చేత్తో నేనే చేశాను కాబట్టి ఇటువంటి అత్యాచారాలు చేశారు. ఇప్పుడు రీసెంట్ కాదు, 2014లో స్రవంతి అమ్మాయి పేరు, ఆ అమ్మాయి కేసు బయటకు వచ్చినప్పుడు కూడా ఆ అమ్మాయి మీద ఆ చిత్రావతి నది ఒడ్డున పడి ఉంది, బురద పడేసి ఉంది మీదంతా.
అవును.
అంటే సాక్ష్యాలను మాయం చేయటానికి ఆ అమ్మాయి యొక్క ప్రైవేట్ పార్ట్స్ దగ్గర కానీ ఇంకెక్కడ కానీ బురద చల్లేశారు. ఎవిడెన్స్ అనేది తెలియకుండా మాయం అంటే మిక్స్ అయిపోతుంది కదా అంతా కూడా. ఆ అమ్మాయి యొక్క ఇన్నర్స్ కూడా తీసేశారు, లేవు, ఎందుకంటే మేబీ సాక్ష్యాలు దొరకకుండా. తర్వాత ఏవో వేరే ఇన్నర్స్ తీసుకొచ్చి వేశారని కూడా చెప్తున్నారు. అవి ఫ్రెష్గా కొత్తగా ఉన్నాయి. కోర్టులో సబ్మిట్ కూడా చేశారు, కొత్త ఇన్నర్స్ తీసుకొచ్చి సబ్మిట్ చేశారు. అంటే ఇప్పుడు ఆ జడ్జి గారికి, అప్పుడు ఉన్న జడ్జి గారికి కళ్ళు కనపడలేదా? అదే అంటారు చట్టానికి కళ్ళు లేవు అని. ఏంటంటే చట్టానికి కళ్ళు లేకపోవడం కాదు, చట్టానికి కళ్ళు మూసేస్తున్నారు.
కరెక్ట్.
ఇప్పుడు ఇదిగో పులి అంటే అదిగో తోక చూపించిన వెధవ ఎవడో అలాంటి సాక్ష్యాలను ప్రవేశపెట్టినప్పుడు పోలీసులే కదా, జడ్జికి కళ్ళు లేవా?
అవును.
ఆయన యొక్క ఏ స్థానంలో అయితే ఆయన కూర్చున్నాడో ఆ స్థానం ఆయనకి హెచ్చరించలేదా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, అబద్ధపు తీర్పు చెప్తున్నావు అని? మరి అవన్నీ కూడా కొత్త కొత్తవన్నీ తీసుకొచ్చి చూపించినప్పుడు అది ఎలా సాధ్యం? ఆ అమ్మాయి డెడ్ బాడీ మీద అంత బురద చల్లి గందరగోళం చేసేసారు మనిషిని. ఇవి మాత్రం కొత్తగా ఎలా ఉన్నాయని చెప్పి జడ్జి అడగలేదా? జడ్జి ఏంటి, ఎవరికైనా డౌట్ వస్తుంది.
డౌట్ వస్తుంది.
మరి ఆ జడ్జి ఎందుకు చూస్తా ఊరుకున్నాడు అంటే అక్కడేమర్థం అవుతుంది, పోలీసులకి వాళ్ళకి అందరికీ కూడా ఉంటుంది, లింక్స్ ఉంటాయి.
ఉంటాయి.
ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏమనుకుని ఉంటారు, పోయిన వాళ్ళు ఎటు తీసుకురాలేరు కాబట్టి మనం కాసేపు కళ్ళు ముక్కు చెవులు మూసుకుంటే మన వాటా మనకు వచ్చేస్తుంది.
అధికారంలో ఉంటే ఏమైనా చేయొచ్చా మ్యామ్?
చేస్తున్నారు. ఏమైనా అధికారంలో ఉంటే ఏమైనా చేయొచ్చు అని ఎవరంటారు? ఖచ్చితంగా ఎవరు ఒప్పుకోరు, చెయ్యకూడదు.
ఎస్.
అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఏమంటారంటే సంక్షేమం చేయాలి, ఏం కావాలి అది చేయాలి నువ్వు.
కరెక్ట్.
ఆ రాష్ట్రానికి ఏం కావాలో అవన్నీ చేసిపో. నువ్వు 5 ఏళ్ళు ఉంటావో, 10 ఏళ్ళు ఉంటావో అది ఒక నీ యొక్క బాధ్యత. అధికారంలో ఉంటే ఏమైనా చేయొచ్చా? ఏమైనా చేయకూడదు.
ఎస్.
చేయవలసినవే చేయాలి. కానీ అధికారంలో ఉండి చేయవలసినవి మానేసి చేయకూడనివి ఏవైనా చేసేస్తున్నారు. ఎందుకంటే అది రూపుమాపుకోవడానికి హెల్ప్ ఉంటుంది కాబట్టి.
చిన్న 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 పిల్లలు, 13 ఏళ్ళ పిల్లలు, నేనే చూసాను దగ్గరుండి అత్యాచారాలు చేస్తున్నారు, బాడీ మీద అంత గీతలు ఉన్నాయి కనిపిస్తుంది, నన్నే పూడ్చిపెట్టమనో లేకపోతే తొందరగా పూడ్చి చేయడానికి, తొందరగా కలిసిపోవడానికి చిత్రావతి నది ఒడ్డున పూడిస్తే తొందరగా అయిపోద్దని ఆయన చెప్పడం కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు ఎందుకు పట్టించుకోలేదు?
అవును. అవును. <clears throat> అవును. హ్మ్. తొందర పెట్టారు. యాహ్! యాహ్! అవును. అవును.
అంటే మిస్సింగ్ కేసులు వచ్చుంటాయి కదా పోలీస్ స్టేషన్, ఎందుకని ఎవరు పట్టించుకోలేదు?
వచ్చుంటే. పట్టించుకోండి. మిస్సింగ్ కేస్ కూడా ఆళ్ళు పెట్టలేకపోయారు కొంతమంది. అసలు ఆశలే వదిలేసారని చెప్పి చెప్తున్నారు. ఒకటి అర కేసులు పెట్టినా గూడా ఎవరు పట్టించుకుంటారు? ఏమోనమ్మా మాకేం దొరకలేదు, ఏం తెలియలేదు, చూద్దాంలే పో అంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా ఏ సమాధానాలు చెప్తున్నారు గదా! చట్టం ఇంత స్ట్రాంగ్ అయింది, పోలీసు వ్యవస్థ ఇంత స్ట్రాంగ్ అయిందని చెప్తున్నారు. మరి ఎన్ని కేసులు సాల్వ్ అవుతున్నాయి? ఎంతమందికి న్యాయం జరుగుతుంది? ఎంతమంది తెలియకుండా అన్యాయం అయిపోతున్నారు? అయినయి అవుతున్నాయి. అవ్వని వాటి పరిస్థితి ఏంటి? వాటి సంగతేంటి? కాబట్టి రాజకీయాల్లో ఉండి వీళ్ళు సింగిల్‌గా చేసిన పనైతే కాదు.
కాదు.
ఒక ఫ్యామిలీకి సంబంధించిన రాజకీయాలు వాళ్ళు చేసింది కాదు. వాళ్ళకి గ్రూప్స్ ఉన్నాయి. వాళ్ళ ఒక రాజకీయాలు ఒక పదవిలో ఉన్న ఒక వ్యక్తి అంటే అతనికి నెట్‌వర్క్ ఎంతో ఉంటుంది.
కరెక్ట్.
అతని కింద ఎంతోమంది ఉంటారు. అతనితో సమానంగా ఉంటారు. ఒక గ్రూప్ కలిసి చేసిన దారుణాలు ఇవన్నీ గూడా. లేకపోతే ఇన్ని వందల మంది ఆడపిల్లల్ని ఇది చేస్తున్నారంటే వాళ్ళసలు రాక్షసులు అనుకోవాలా?
మాస్ మర్డర్స్ మొత్తం అసలు 120 పైగా అమ్మాయి.
ఆ! అసలు ఇది ఏంటిది? ఇది గనక బయటకొస్తే అసలు సెంట్రల్ లెవెల్‌లో వీళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు పడాలి.
అది కూడా బయటికి రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి.
అవును. అవును. ఇప్పుడేంటి ఇన్ని సంవత్సరాలయింది. వాళ్ళు ముసలోడు గూడా అయిపోయుంటాడు. మరి అయిపోతే మాత్రం వాళ్ళ తర్వాత ఎవరన్నా చేస్తున్నారా? మరి ఈ మధ్య కాలంలో ఏమన్నా కేసులు ఇంకా జరుగుతున్నాయా? మరి మనకు తెలియాల్సిందుంది. ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తే గాని ఏదో సీబీఐకో దేనికో ఇచ్చామని ఏదో చెప్తున్నారు. సీఐడీకి, సీఐబీకి ఇచ్చాము సీబీఐకి అని చెప్తున్నారు. అదే నిజమైతే గనక తేల్చాలి.
కరెక్ట్.
ఇప్పుడు అతనున్నాడు కదా! పేరేదో మెన్షన్ చేశారు. ఆ వర్కరు. అతను నేను ప్రతి ఒక్కళ్ళ గురించి నేను చెప్పగలనని చెప్తున్నాడు.
నాకు రక్షణ కల్పించండి అని.
ఆ! ఇతనైనా సరే ఇన్ని దారుణాలు చేస్తున్నాడు. ఏదో ఒక మార్గంలో నుంచి ఆయన బయటకు పంపించాల్సింది న్యూస్‌ని.
కరెక్ట్.
చూస్తూ చూస్తూ ఆడపిల్లలు మొగ్గల్లాగా రాలిపోతున్నారే అనేది అంటే ఇప్పుడు చెప్తాను అని అంటున్నాడంటే ఇప్పుడు కూడా జరుగుతున్నాయా? మనకి నెక్స్ట్ అప్డేట్ రావాల్సిందుంది.
ఆయన రిలేటివ్స్ లో ఒక అమ్మాయికి ఆయనే అలా చేసిన తర్వాత మరీ పశ్చాత్తాపంతో
ఆ! అదంటే ఏంటి తన దాకా వస్తే అన్నట్టా?
అనుకోవాలి. ఏదో వచ్చి చెప్తానన్నాడు కదా అని మనం గొప్పగా అనుకోవాల్సిన అవసరం లేదు.
అదే.
ఎప్పుడైతే మనిషికి తనకి బాధ కలుగుతుందో అప్పుడు రియాక్ట్ అవుతాడు. అందాక మందగాదుగా నాకెందుకులే అనుకుంటూ ఖచ్చితంగా అనుకుంటారు ఇలాగే. సరే, ఏదైతే ఉంది భగవంతుడు ఇప్పుడు ఇవాళ రోజున చెప్పిస్తున్నాడు నిజానిజాలు. మరి ఎన్ని కేసులు జరిగాయి 14 తర్వాత కూడా అనేది మనం వెయిట్ చేయాల్సింది ఉంది. ఏమైనా సరే దీన్ని కింద లెవెల్ కోర్టులోనే వీళ్ళకి కఠినమైన శిక్షలు వేసేయాలి.
ఎస్.
మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తాము, మళ్ళీ దీనికి ఒక గడువు, మళ్ళీ మళ్ళీ ఇంకా సుఖంగా ఉండండి మళ్ళీ కొన్నాళ్ళు, ఈ వేషాలన్నీ సాగకుండా గట్టి చర్యలు తీసుకోవాలి.
బెయిల్ తీసుకోవడము, పోవడము. Okay ma'am, thank you.